జిల్లా యంత్రాంగం కూడా వీలైనంత తొందరగా ఈ మిస్టీరియస్ డెత్ల కారణాలు కనుక్కునే పనిలో పట్టుదలగా ప్రయత్నిస్తోంది.
సంచలనం కలిగించిన గుంటూరు జిల్లా తురకపాలెం మరణాలకు కారణం అన్వేషించే పని కొనసాగుతోంది. సోమవారం గ్రామంలో ఐసీఏఆర్ బృందం పర్యటించింది. మట్టి నమూనాలు సేకరించి హైదరాబాద్లోని ప్రయోగశాలలో పరీక్షించనుంది. మరోవైపు గుంటూరు జీజీహెచ్లో ప్రత్యేక వార్డులో చికిత్స పొందుతున్న ఆరుగురిలో ఒకరికి ఈ అరుదైన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ పాజిటివ్గా నిర్ధారణ అయినట్లు తెలుస్తోంది. 46 ఏళ్ల బాధితుని మోకాలిలోని ద్రవ నమూనాను పరీక్షించగా మెలియాయిడోసిస్ వ్యాధి అని నిర్ధారణయింది. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని, మరింత వైద్య పరీక్షల కోసం ఎడమకాలికి ఎంఆర్ఐ స్కానింగ్ చేసినట్టు తెలిపారు. ఇదివరకే ఒక ప్రైవేట్ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న రోగికి కూడా మెలియాయిడోసిస్ పాజిటివ్గా తేలిన సంగతి తెలిసిందే. తురకపాలెం గ్రామంలో సెప్టెంబర్ 2 నుంచి 7వ తేదీ వరకు అనుమానిత లక్షణాలతో ఉన్న 72 మందికి రక్త పరీక్షలు నిర్వహించగా వారిలో నలుగురికి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు ఉన్నట్టు తేలింది. మరో 14 మందికి ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదని తేలగా మిగిలిన నమూనాల ఫలితాలు తేలాల్సి ఉంది. గ్రామంలో ప్రస్తుతం వైద్య శిబిరాలు, పారిశుద్ధ్య చర్యలు జోరుగా కొనసాగుతున్నాయి. మొత్తం 68 నీటి ట్యాంకులు శుభ్రపరచడంతో పాటు ఇంటింటికి ఆహారం, సురక్షిత తాగునీరు సరఫరా చేస్తున్నారు. ఎన్సిడి సర్వేలో భాగంగా 41 అంశాలపై హెల్త్ ప్రొఫైల్స్ రూపొందిస్తున్నారు. సెప్టెంబర్ 7 నాటికి 1364 మంది గ్రామస్తుల రక్త నమూనాలు సేకరించి పరీక్షలకు పంపించారు. Mangalagiri AIIMS, Guntur medical college, GGH అధికారులతో కలిసి కోర్ టీంగా ఏర్పడి క్షేత్రస్థాయిలో పరిస్థితులు పర్యవేక్షిస్తుండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి అధికారులు హెల్త్ డేటాతో పలు నివేదికలు ఎప్పటికప్పుడు అందిస్తున్నారు. సోమవారం ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ఈ అంశంపై సమీక్షించారు. తురకపాలెంలో గడిచిన 4 నెలల కాలంలో 40 మంది అంతుచిక్కని విధంగా మరణిస్తుండటం ఏపీలో సంచలనం కలిగించగా రంగంలోకి దిగిన వైద్య ఆరోగ్య శాఖ గ్రామంలో హెల్త్ ఎమర్జెన్సీ విధించి అవసరమైన చర్యలు చేపట్టింది.
ఏపీ తురకపాలెంలో కేంద్ర బృందాల పర్యటనలు కొనసాగుతున్నాయి. గడిచిన 4 నెలల్లో 40 మంది ఆకస్మికంగా చనిపోవడంతో కారణాలు అన్వేషించేందుకు వరుసగా ఆరోగ్య శాఖకు సంబంధించిన బృందాలతో పాటు సైంటిస్టుల టీం కూడా తురకపాలెంలో పర్యటించాయి. మొత్తంగా హెల్త్ డేటా క్రోడీకరించడంతో పాటు గ్రామంలోని మట్టి నమూనాలను సోమవారం ఐసీఆర్ బృందం సేకరించింది. మరోవైపు జిల్లా యంత్రాంగం కూడా వీలైనంత తొందరగా ఈ మిస్టీరియస్ డెత్ల కారణాలు కనుక్కునే పనిలో పట్టుదలగా ప్రయత్నిస్తోంది.
సంచలనం కలిగించిన గుంటూరు జిల్లా తురకపాలెం మరణాలకు కారణం అన్వేషించే పని కొనసాగుతోంది. సోమవారం గ్రామంలో ఐసీఏఆర్ బృందం పర్యటించింది. మట్టి నమూనాలు సేకరించి హైదరాబాద్లోని ప్రయోగశాలలో పరీక్షించనుంది. మరోవైపు గుంటూరు జీజీహెచ్లో ప్రత్యేక వార్డులో చికిత్స పొందుతున్న ఆరుగురిలో ఒకరికి ఈ అరుదైన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ పాజిటివ్గా నిర్ధారణ అయినట్లు తెలుస్తోంది. 46 ఏళ్ల బాధితుని మోకాలిలోని ద్రవ నమూనాను పరీక్షించగా మెలియాయిడోసిస్ వ్యాధి అని నిర్ధారణయింది. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని, మరింత వైద్య పరీక్షల కోసం ఎడమకాలికి ఎంఆర్ఐ స్కానింగ్ చేసినట్టు తెలిపారు. ఇదివరకే ఒక ప్రైవేట్ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న రోగికి కూడా మెలియాయిడోసిస్ పాజిటివ్గా తేలిన సంగతి తెలిసిందే. తురకపాలెం గ్రామంలో సెప్టెంబర్ 2 నుంచి 7వ తేదీ వరకు అనుమానిత లక్షణాలతో ఉన్న 72 మందికి రక్త పరీక్షలు నిర్వహించగా వారిలో నలుగురికి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు ఉన్నట్టు తేలింది. మరో 14 మందికి ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదని తేలగా మిగిలిన నమూనాల ఫలితాలు తేలాల్సి ఉంది. గ్రామంలో ప్రస్తుతం వైద్య శిబిరాలు, పారిశుద్ధ్య చర్యలు జోరుగా కొనసాగుతున్నాయి. మొత్తం 68 నీటి ట్యాంకులు శుభ్రపరచడంతో పాటు ఇంటింటికి ఆహారం, సురక్షిత తాగునీరు సరఫరా చేస్తున్నారు. ఎన్సిడి సర్వేలో భాగంగా 41 అంశాలపై హెల్త్ ప్రొఫైల్స్ రూపొందిస్తున్నారు. సెప్టెంబర్ 7 నాటికి 1364 మంది గ్రామస్తుల రక్త నమూనాలు సేకరించి పరీక్షలకు పంపించారు. Mangalagiri AIIMS, Guntur medical college, GGH అధికారులతో కలిసి కోర్ టీంగా ఏర్పడి క్షేత్రస్థాయిలో పరిస్థితులు పర్యవేక్షిస్తుండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి అధికారులు హెల్త్ డేటాతో పలు నివేదికలు ఎప్పటికప్పుడు అందిస్తున్నారు. సోమవారం ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ఈ అంశంపై సమీక్షించారు. తురకపాలెంలో గడిచిన 4 నెలల కాలంలో 40 మంది అంతుచిక్కని విధంగా మరణిస్తుండటం ఏపీలో సంచలనం కలిగించగా రంగంలోకి దిగిన వైద్య ఆరోగ్య శాఖ గ్రామంలో హెల్త్ ఎమర్జెన్సీ విధించి అవసరమైన చర్యలు చేపట్టింది.
ఏపీ తురకపాలెంలో కేంద్ర బృందాల పర్యటనలు కొనసాగుతున్నాయి. గడిచిన 4 నెలల్లో 40 మంది ఆకస్మికంగా చనిపోవడంతో కారణాలు అన్వేషించేందుకు వరుసగా ఆరోగ్య శాఖకు సంబంధించిన బృందాలతో పాటు సైంటిస్టుల టీం కూడా తురకపాలెంలో పర్యటించాయి. మొత్తంగా హెల్త్ డేటా క్రోడీకరించడంతో పాటు గ్రామంలోని మట్టి నమూనాలను సోమవారం ఐసీఆర్ బృందం సేకరించింది. మరోవైపు జిల్లా యంత్రాంగం కూడా వీలైనంత తొందరగా ఈ మిస్టీరియస్ డెత్ల కారణాలు కనుక్కునే పనిలో పట్టుదలగా ప్రయత్నిస్తోంది.
సంచలనం కలిగించిన గుంటూరు జిల్లా తురకపాలెం మరణాలకు కారణం అన్వేషించే పని కొనసాగుతోంది. సోమవారం గ్రామంలో ఐసీఏఆర్ బృందం పర్యటించింది. మట్టి నమూనాలు సేకరించి హైదరాబాద్లోని ప్రయోగశాలలో పరీక్షించనుంది. మరోవైపు గుంటూరు జీజీహెచ్లో ప్రత్యేక వార్డులో చికిత్స పొందుతున్న ఆరుగురిలో ఒకరికి ఈ అరుదైన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ పాజిటివ్గా నిర్ధారణ అయినట్లు తెలుస్తోంది. 46 ఏళ్ల బాధితుని మోకాలిలోని ద్రవ నమూనాను పరీక్షించగా మెలియాయిడోసిస్ వ్యాధి అని నిర్ధారణయింది. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని, మరింత వైద్య పరీక్షల కోసం ఎడమకాలికి ఎంఆర్ఐ స్కానింగ్ చేసినట్టు తెలిపారు. ఇదివరకే ఒక ప్రైవేట్ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న రోగికి కూడా మెలియాయిడోసిస్ పాజిటివ్గా తేలిన సంగతి తెలిసిందే. తురకపాలెం గ్రామంలో సెప్టెంబర్ 2 నుంచి 7వ తేదీ వరకు అనుమానిత లక్షణాలతో ఉన్న 72 మందికి రక్త పరీక్షలు నిర్వహించగా వారిలో నలుగురికి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు ఉన్నట్టు తేలింది. మరో 14 మందికి ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదని తేలగా మిగిలిన నమూనాల ఫలితాలు తేలాల్సి ఉంది. గ్రామంలో ప్రస్తుతం వైద్య శిబిరాలు, పారిశుద్ధ్య చర్యలు జోరుగా కొనసాగుతున్నాయి. మొత్తం 68 నీటి ట్యాంకులు శుభ్రపరచడంతో పాటు ఇంటింటికి ఆహారం, సురక్షిత తాగునీరు సరఫరా చేస్తున్నారు. ఎన్సిడి సర్వేలో భాగంగా 41 అంశాలపై హెల్త్ ప్రొఫైల్స్ రూపొందిస్తున్నారు. సెప్టెంబర్ 7 నాటికి 1364 మంది గ్రామస్తుల రక్త నమూనాలు సేకరించి పరీక్షలకు పంపించారు. Mangalagiri AIIMS, Guntur medical college, GGH అధికారులతో కలిసి కోర్ టీంగా ఏర్పడి క్షేత్రస్థాయిలో పరిస్థితులు పర్యవేక్షిస్తుండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి అధికారులు హెల్త్ డేటాతో పలు నివేదికలు ఎప్పటికప్పుడు అందిస్తున్నారు. సోమవారం ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ఈ అంశంపై సమీక్షించారు. తురకపాలెంలో గడిచిన 4 నెలల కాలంలో 40 మంది అంతుచిక్కని విధంగా మరణిస్తుండటం ఏపీలో సంచలనం కలిగించగా రంగంలోకి దిగిన వైద్య ఆరోగ్య శాఖ గ్రామంలో హెల్త్ ఎమర్జెన్సీ విధించి అవసరమైన చర్యలు చేపట్టింది.
ఏపీ తురకపాలెంలో కేంద్ర బృందాల పర్యటనలు కొనసాగుతున్నాయి. గడిచిన 4 నెలల్లో 40 మంది ఆకస్మికంగా చనిపోవడంతో కారణాలు అన్వేషించేందుకు వరుసగా ఆరోగ్య శాఖకు సంబంధించిన బృందాలతో పాటు సైంటిస్టుల టీం కూడా తురకపాలెంలో పర్యటించాయి. మొత్తంగా హెల్త్ డేటా క్రోడీకరించడంతో పాటు గ్రామంలోని మట్టి నమూనాలను సోమవారం ఐసీఆర్ బృందం సేకరించింది. మరోవైపు జిల్లా యంత్రాంగం కూడా వీలైనంత తొందరగా ఈ మిస్టీరియస్ డెత్ల కారణాలు కనుక్కునే పనిలో పట్టుదలగా ప్రయత్నిస్తోంది.
సంచలనం కలిగించిన గుంటూరు జిల్లా తురకపాలెం మరణాలకు కారణం అన్వేషించే పని కొనసాగుతోంది. సోమవారం గ్రామంలో ఐసీఏఆర్ బృందం పర్యటించింది. మట్టి నమూనాలు సేకరించి హైదరాబాద్లోని ప్రయోగశాలలో పరీక్షించనుంది. మరోవైపు గుంటూరు జీజీహెచ్లో ప్రత్యేక వార్డులో చికిత్స పొందుతున్న ఆరుగురిలో ఒకరికి ఈ అరుదైన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ పాజిటివ్గా నిర్ధారణ అయినట్లు తెలుస్తోంది. 46 ఏళ్ల బాధితుని మోకాలిలోని ద్రవ నమూనాను పరీక్షించగా మెలియాయిడోసిస్ వ్యాధి అని నిర్ధారణయింది. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని, మరింత వైద్య పరీక్షల కోసం ఎడమకాలికి ఎంఆర్ఐ స్కానింగ్ చేసినట్టు తెలిపారు. ఇదివరకే ఒక ప్రైవేట్ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న రోగికి కూడా మెలియాయిడోసిస్ పాజిటివ్గా తేలిన సంగతి తెలిసిందే. తురకపాలెం గ్రామంలో సెప్టెంబర్ 2 నుంచి 7వ తేదీ వరకు అనుమానిత లక్షణాలతో ఉన్న 72 మందికి రక్త పరీక్షలు నిర్వహించగా వారిలో నలుగురికి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు ఉన్నట్టు తేలింది. మరో 14 మందికి ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదని తేలగా మిగిలిన నమూనాల ఫలితాలు తేలాల్సి ఉంది. గ్రామంలో ప్రస్తుతం వైద్య శిబిరాలు, పారిశుద్ధ్య చర్యలు జోరుగా కొనసాగుతున్నాయి. మొత్తం 68 నీటి ట్యాంకులు శుభ్రపరచడంతో పాటు ఇంటింటికి ఆహారం, సురక్షిత తాగునీరు సరఫరా చేస్తున్నారు. ఎన్సిడి సర్వేలో భాగంగా 41 అంశాలపై హెల్త్ ప్రొఫైల్స్ రూపొందిస్తున్నారు. సెప్టెంబర్ 7 నాటికి 1364 మంది గ్రామస్తుల రక్త నమూనాలు సేకరించి పరీక్షలకు పంపించారు. Mangalagiri AIIMS, Guntur medical college, GGH అధికారులతో కలిసి కోర్ టీంగా ఏర్పడి క్షేత్రస్థాయిలో పరిస్థితులు పర్యవేక్షిస్తుండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి అధికారులు హెల్త్ డేటాతో పలు నివేదికలు ఎప్పటికప్పుడు అందిస్తున్నారు. సోమవారం ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ఈ అంశంపై సమీక్షించారు. తురకపాలెంలో గడిచిన 4 నెలల కాలంలో 40 మంది అంతుచిక్కని విధంగా మరణిస్తుండటం ఏపీలో సంచలనం కలిగించగా రంగంలోకి దిగిన వైద్య ఆరోగ్య శాఖ గ్రామంలో హెల్త్ ఎమర్జెన్సీ విధించి అవసరమైన చర్యలు చేపట్టింది.
ఏపీ తురకపాలెంలో కేంద్ర బృందాల పర్యటనలు కొనసాగుతున్నాయి. గడిచిన 4 నెలల్లో 40 మంది ఆకస్మికంగా చనిపోవడంతో కారణాలు అన్వేషించేందుకు వరుసగా ఆరోగ్య శాఖకు సంబంధించిన బృందాలతో పాటు సైంటిస్టుల టీం కూడా తురకపాలెంలో పర్యటించాయి. మొత్తంగా హెల్త్ డేటా క్రోడీకరించడంతో పాటు గ్రామంలోని మట్టి నమూనాలను సోమవారం ఐసీఆర్ బృందం సేకరించింది. మరోవైపు జిల్లా యంత్రాంగం కూడా వీలైనంత తొందరగా ఈ మిస్టీరియస్ డెత్ల కారణాలు కనుక్కునే పనిలో పట్టుదలగా ప్రయత్నిస్తోంది.
సంచలనం కలిగించిన గుంటూరు జిల్లా తురకపాలెం మరణాలకు కారణం అన్వేషించే పని కొనసాగుతోంది. సోమవారం గ్రామంలో ఐసీఏఆర్ బృందం పర్యటించింది. మట్టి నమూనాలు సేకరించి హైదరాబాద్లోని ప్రయోగశాలలో పరీక్షించనుంది. మరోవైపు గుంటూరు జీజీహెచ్లో ప్రత్యేక వార్డులో చికిత్స పొందుతున్న ఆరుగురిలో ఒకరికి ఈ అరుదైన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ పాజిటివ్గా నిర్ధారణ అయినట్లు తెలుస్తోంది. 46 ఏళ్ల బాధితుని మోకాలిలోని ద్రవ నమూనాను పరీక్షించగా మెలియాయిడోసిస్ వ్యాధి అని నిర్ధారణయింది. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని, మరింత వైద్య పరీక్షల కోసం ఎడమకాలికి ఎంఆర్ఐ స్కానింగ్ చేసినట్టు తెలిపారు. ఇదివరకే ఒక ప్రైవేట్ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న రోగికి కూడా మెలియాయిడోసిస్ పాజిటివ్గా తేలిన సంగతి తెలిసిందే. తురకపాలెం గ్రామంలో సెప్టెంబర్ 2 నుంచి 7వ తేదీ వరకు అనుమానిత లక్షణాలతో ఉన్న 72 మందికి రక్త పరీక్షలు నిర్వహించగా వారిలో నలుగురికి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు ఉన్నట్టు తేలింది. మరో 14 మందికి ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదని తేలగా మిగిలిన నమూనాల ఫలితాలు తేలాల్సి ఉంది. గ్రామంలో ప్రస్తుతం వైద్య శిబిరాలు, పారిశుద్ధ్య చర్యలు జోరుగా కొనసాగుతున్నాయి. మొత్తం 68 నీటి ట్యాంకులు శుభ్రపరచడంతో పాటు ఇంటింటికి ఆహారం, సురక్షిత తాగునీరు సరఫరా చేస్తున్నారు. ఎన్సిడి సర్వేలో భాగంగా 41 అంశాలపై హెల్త్ ప్రొఫైల్స్ రూపొందిస్తున్నారు. సెప్టెంబర్ 7 నాటికి 1364 మంది గ్రామస్తుల రక్త నమూనాలు సేకరించి పరీక్షలకు పంపించారు. Mangalagiri AIIMS, Guntur medical college, GGH అధికారులతో కలిసి కోర్ టీంగా ఏర్పడి క్షేత్రస్థాయిలో పరిస్థితులు పర్యవేక్షిస్తుండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి అధికారులు హెల్త్ డేటాతో పలు నివేదికలు ఎప్పటికప్పుడు అందిస్తున్నారు. సోమవారం ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ఈ అంశంపై సమీక్షించారు. తురకపాలెంలో గడిచిన 4 నెలల కాలంలో 40 మంది అంతుచిక్కని విధంగా మరణిస్తుండటం ఏపీలో సంచలనం కలిగించగా రంగంలోకి దిగిన వైద్య ఆరోగ్య శాఖ గ్రామంలో హెల్త్ ఎమర్జెన్సీ విధించి అవసరమైన చర్యలు చేపట్టింది.
ఏపీ తురకపాలెంలో కేంద్ర బృందాల పర్యటనలు కొనసాగుతున్నాయి. గడిచిన 4 నెలల్లో 40 మంది ఆకస్మికంగా చనిపోవడంతో కారణాలు అన్వేషించేందుకు వరుసగా ఆరోగ్య శాఖకు సంబంధించిన బృందాలతో పాటు సైంటిస్టుల టీం కూడా తురకపాలెంలో పర్యటించాయి. మొత్తంగా హెల్త్ డేటా క్రోడీకరించడంతో పాటు గ్రామంలోని మట్టి నమూనాలను సోమవారం ఐసీఆర్ బృందం సేకరించింది. మరోవైపు జిల్లా యంత్రాంగం కూడా వీలైనంత తొందరగా ఈ మిస్టీరియస్ డెత్ల కారణాలు కనుక్కునే పనిలో పట్టుదలగా ప్రయత్నిస్తోంది.
సంచలనం కలిగించిన గుంటూరు జిల్లా తురకపాలెం మరణాలకు కారణం అన్వేషించే పని కొనసాగుతోంది. సోమవారం గ్రామంలో ఐసీఏఆర్ బృందం పర్యటించింది. మట్టి నమూనాలు సేకరించి హైదరాబాద్లోని ప్రయోగశాలలో పరీక్షించనుంది. మరోవైపు గుంటూరు జీజీహెచ్లో ప్రత్యేక వార్డులో చికిత్స పొందుతున్న ఆరుగురిలో ఒకరికి ఈ అరుదైన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ పాజిటివ్గా నిర్ధారణ అయినట్లు తెలుస్తోంది. 46 ఏళ్ల బాధితుని మోకాలిలోని ద్రవ నమూనాను పరీక్షించగా మెలియాయిడోసిస్ వ్యాధి అని నిర్ధారణయింది. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని, మరింత వైద్య పరీక్షల కోసం ఎడమకాలికి ఎంఆర్ఐ స్కానింగ్ చేసినట్టు తెలిపారు. ఇదివరకే ఒక ప్రైవేట్ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న రోగికి కూడా మెలియాయిడోసిస్ పాజిటివ్గా తేలిన సంగతి తెలిసిందే. తురకపాలెం గ్రామంలో సెప్టెంబర్ 2 నుంచి 7వ తేదీ వరకు అనుమానిత లక్షణాలతో ఉన్న 72 మందికి రక్త పరీక్షలు నిర్వహించగా వారిలో నలుగురికి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు ఉన్నట్టు తేలింది. మరో 14 మందికి ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదని తేలగా మిగిలిన నమూనాల ఫలితాలు తేలాల్సి ఉంది. గ్రామంలో ప్రస్తుతం వైద్య శిబిరాలు, పారిశుద్ధ్య చర్యలు జోరుగా కొనసాగుతున్నాయి. మొత్తం 68 నీటి ట్యాంకులు శుభ్రపరచడంతో పాటు ఇంటింటికి ఆహారం, సురక్షిత తాగునీరు సరఫరా చేస్తున్నారు. ఎన్సిడి సర్వేలో భాగంగా 41 అంశాలపై హెల్త్ ప్రొఫైల్స్ రూపొందిస్తున్నారు. సెప్టెంబర్ 7 నాటికి 1364 మంది గ్రామస్తుల రక్త నమూనాలు సేకరించి పరీక్షలకు పంపించారు. Mangalagiri AIIMS, Guntur medical college, GGH అధికారులతో కలిసి కోర్ టీంగా ఏర్పడి క్షేత్రస్థాయిలో పరిస్థితులు పర్యవేక్షిస్తుండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి అధికారులు హెల్త్ డేటాతో పలు నివేదికలు ఎప్పటికప్పుడు అందిస్తున్నారు. సోమవారం ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ఈ అంశంపై సమీక్షించారు. తురకపాలెంలో గడిచిన 4 నెలల కాలంలో 40 మంది అంతుచిక్కని విధంగా మరణిస్తుండటం ఏపీలో సంచలనం కలిగించగా రంగంలోకి దిగిన వైద్య ఆరోగ్య శాఖ గ్రామంలో హెల్త్ ఎమర్జెన్సీ విధించి అవసరమైన చర్యలు చేపట్టింది.
ఏపీ తురకపాలెంలో కేంద్ర బృందాల పర్యటనలు కొనసాగుతున్నాయి. గడిచిన 4 నెలల్లో 40 మంది ఆకస్మికంగా చనిపోవడంతో కారణాలు అన్వేషించేందుకు వరుసగా ఆరోగ్య శాఖకు సంబంధించిన బృందాలతో పాటు సైంటిస్టుల టీం కూడా తురకపాలెంలో పర్యటించాయి. మొత్తంగా హెల్త్ డేటా క్రోడీకరించడంతో పాటు గ్రామంలోని మట్టి నమూనాలను సోమవారం ఐసీఆర్ బృందం సేకరించింది. మరోవైపు జిల్లా యంత్రాంగం కూడా వీలైనంత తొందరగా ఈ మిస్టీరియస్ డెత్ల కారణాలు కనుక్కునే పనిలో పట్టుదలగా ప్రయత్నిస్తోంది.
సంచలనం కలిగించిన గుంటూరు జిల్లా తురకపాలెం మరణాలకు కారణం అన్వేషించే పని కొనసాగుతోంది. సోమవారం గ్రామంలో ఐసీఏఆర్ బృందం పర్యటించింది. మట్టి నమూనాలు సేకరించి హైదరాబాద్లోని ప్రయోగశాలలో పరీక్షించనుంది. మరోవైపు గుంటూరు జీజీహెచ్లో ప్రత్యేక వార్డులో చికిత్స పొందుతున్న ఆరుగురిలో ఒకరికి ఈ అరుదైన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ పాజిటివ్గా నిర్ధారణ అయినట్లు తెలుస్తోంది. 46 ఏళ్ల బాధితుని మోకాలిలోని ద్రవ నమూనాను పరీక్షించగా మెలియాయిడోసిస్ వ్యాధి అని నిర్ధారణయింది. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని, మరింత వైద్య పరీక్షల కోసం ఎడమకాలికి ఎంఆర్ఐ స్కానింగ్ చేసినట్టు తెలిపారు. ఇదివరకే ఒక ప్రైవేట్ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న రోగికి కూడా మెలియాయిడోసిస్ పాజిటివ్గా తేలిన సంగతి తెలిసిందే. తురకపాలెం గ్రామంలో సెప్టెంబర్ 2 నుంచి 7వ తేదీ వరకు అనుమానిత లక్షణాలతో ఉన్న 72 మందికి రక్త పరీక్షలు నిర్వహించగా వారిలో నలుగురికి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు ఉన్నట్టు తేలింది. మరో 14 మందికి ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదని తేలగా మిగిలిన నమూనాల ఫలితాలు తేలాల్సి ఉంది. గ్రామంలో ప్రస్తుతం వైద్య శిబిరాలు, పారిశుద్ధ్య చర్యలు జోరుగా కొనసాగుతున్నాయి. మొత్తం 68 నీటి ట్యాంకులు శుభ్రపరచడంతో పాటు ఇంటింటికి ఆహారం, సురక్షిత తాగునీరు సరఫరా చేస్తున్నారు. ఎన్సిడి సర్వేలో భాగంగా 41 అంశాలపై హెల్త్ ప్రొఫైల్స్ రూపొందిస్తున్నారు. సెప్టెంబర్ 7 నాటికి 1364 మంది గ్రామస్తుల రక్త నమూనాలు సేకరించి పరీక్షలకు పంపించారు. Mangalagiri AIIMS, Guntur medical college, GGH అధికారులతో కలిసి కోర్ టీంగా ఏర్పడి క్షేత్రస్థాయిలో పరిస్థితులు పర్యవేక్షిస్తుండగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి అధికారులు హెల్త్ డేటాతో పలు నివేదికలు ఎప్పటికప్పుడు అందిస్తున్నారు. సోమవారం ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ఈ అంశంపై సమీక్షించారు. తురకపాలెంలో గడిచిన 4 నెలల కాలంలో 40 మంది అంతుచిక్కని విధంగా మరణిస్తుండటం ఏపీలో సంచలనం కలిగించగా రంగంలోకి దిగిన వైద్య ఆరోగ్య శాఖ గ్రామంలో హెల్త్ ఎమర్జెన్సీ విధించి అవసరమైన చర్యలు చేపట్టింది.
ఏపీ తురకపాలెంలో కేంద్ర బృందాల పర్యటనలు కొనసాగుతున్నాయి. గడిచిన 4 నెలల్లో 40 మంది ఆకస్మికంగా చనిపోవడంతో కారణాలు అన్వేషించేందుకు వరుసగా ఆరోగ్య శాఖకు సంబంధించిన బృందాలతో పాటు సైంటిస్టుల టీం కూడా తురకపాలెంలో పర్యటించాయి. మొత్తంగా హెల్త్ డేటా క్రోడీకరించడంతో పాటు గ్రామంలోని మట్టి నమూనాలను సోమవారం ఐసీఆర్ బృందం సేకరించింది. మరోవైపు జిల్లా యంత్రాంగం కూడా వీలైనంత తొందరగా ఈ మిస్టీరియస్ డెత్ల కారణాలు కనుక్కునే పనిలో పట్టుదలగా ప్రయత్నిస్తోంది.
సంచలనం కలిగించిన గుంటూరు జిల్లా తురకపాలెం మరణాలకు కారణం అన్వేషించే పని కొనసాగుతోంది. సోమవారం గ్రామంలో ఐసీఏఆర్ బృందం పర్యటించింది. మట్టి నమూనాలు సేకరించి హైదరాబాద్లోని ప్రయోగశాలలో పరీక్షించనుంది. మరోవైపు గుంటూరు జీజీహెచ్లో ప్రత్యేక వార్డులో చికిత్స పొందుతున్న ఆరుగురిలో ఒకరికి ఈ అరుదైన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ పాజిటివ్గా నిర్ధారణ అయినట్లు తెలుస్తోంది. 46 ఏళ్ల బాధితుని మోకాలిలోని ద్రవ నమూనాను పరీక్షించగా మెలియాయిడోసిస్ వ్యాధి అని నిర్ధారణయింది. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉందని, మరింత వైద్య పరీక్షల కోసం ఎడమకాలికి ఎంఆర్ఐ స్కానింగ్ చేసినట్టు తెలిపారు. ఇదివరకే ఒక ప్రైవేట్ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న రోగికి కూడా మెలియాయిడోసిస్ పాజిటివ్గా తేలిన సంగతి తెలిసిందే. తురకపాలెం గ్రామంలో సెప్టెంబర్ 2 నుంచి